రండి రండి మిత్రులారా, ప్రకృతి పిలుస్తోంది స్నేహంగా.
ఆకాశం పక్షుల పాట, అడవుల్లో జీవన నాట.
Prakruti Darshanam జ్ఞాన వెలుగు, చూడండి నేర్చుకోండి ఆనంద సాగు.
నదుల నాట్యం, చెట్ల మాట, ప్రకృతే మనకు తొలి పాఠం పాట.
నచ్చితే ఓ లైక్ ఇవ్వండి, స్నేహితులతో షేర్ చేయండి. Prakruti Darshanam ప్రకృతితో ప్రయాణం, Prakruti Darshanam ప్రకృతితో ప్రయాణం.
In 2 miles, take the exit on the right.
వాతావరణం, సమయం, కెమెరా కోణం ఫోటో యొక్క భావం, వెలుగు కథను పూర్తిగా మార్చేస్తాయి. వాతావరణం: నిర్మలమైన ఆకాశం స్పష్టమైన రంగులు ఇస్తుంది. మేఘావృతం నీడలను మృదువుగా చేస్తుంది. Wildlife పోర్ట్రెట్లకు మంచిది. పొగమంచు, వర్షం, మంచు డ్రామా మరియు లోతును ఇస్తాయి. సమయం: ఉదయం, సాయంత్రం, గోల్డెన్ అవర్ వెచ్చని రంగులు, పొడవైన నీడలు ఇస్తాయి. మధ్యాహ్నం కఠినమైన వెలుగు ఉంటుంది. సాయంత్రం తరువాత బ్లూ అవర్ చల్లని టోన్లు, ప్రశాంత భావం కలుగుతాయి. కోణం: తక్కువ కోణం విషయం శక్తివంతంగా చూపిస్తుంది. పైనుంచి తీస్తే పరిమాణం లేదా బలహీనత భావం వస్తుంది. వెనుక వెలుగుతో సిల్హౌట్, పక్క వెలుగుతో టెక్స్చర్ స్పష్టమవుతుంది. సారాంశం: వాతావరణం భావాన్ని, సమయం వెలుగును, కోణం దృక్పథాన్ని నిర్ణయిస్తాయి.
In 2 miles, take the interchange.
USS Lexington the blue ghost అని కూడా పిలుస్తారు. ఇది అమెరికా నౌకాదళ చరిత్రలో ఒక ప్రముఖ విమాన వాహక నౌక. ఈ నౌకను 1943 సంవత్సరంలో సేవలోకి తీసుకువచ్చారు. రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో ఇది పసిఫిక్ మహాసముద్రంలో జరిగిన ముఖ్యమైన యుద్ధాలలో పాల్గొంది. ఫిలిప్పైన్స్ సముద్ర యుద్ధం మరియు లేటే గల్ఫ్ యుద్ధం వాటిలో ముఖ్యమైనవి. శత్రు దాడుల్లో బాంబులు మరియు కమికాజే దాడులు ఎదురైనా ఈ నౌక ఎప్పుడూ మునగలేదు. జపాన్ దళాలు దీనిని అనేకసార్లు మునిగిపోయిందని ప్రకటించాయి, కానీ ఇది తిరిగి తిరిగి యుద్ధానికి వచ్చింది. యుద్ధం తర్వాత USS Lexington కొత్త నేవీ పైలట్లకు శిక్షణ ఇవ్వడానికి ఉపయోగించబడింది. దాదాపు 50 సంవత్సరాల సేవ తర్వాత ఈ నౌక ఇప్పుడు టెక్సాస్ రాష్ట్రంలోని కార్పస్ క్రిస్టీలో ఒక మ్యూజియంగా ఉంది.
1943లో నిర్మితమైంది.
ఎస్ఎక్స్ తరగతి యుద్ధ నౌకగా పేరు సంపాదించింది.
బ్లూ ఘోస్ట్ అనిపించుకుంది, శత్రువుల మోసం చేసింది. మునిగిందని అనుకున్నారు, కానీ తిరిగి నిలిచింది.
ప్రశాంత మహాసముద్రంలో యుద్ధ సేవ చేసింది. రెండో ప్రపంచ యుద్ధంలో విమానాలు నడిపింది.
13 యుద్ధ నక్షత్రాలు పొందిన గౌరవం.
లేటే నుంచి ఫిలిప్పీన్స్ వరకు సాగిన ప్రయాణం. యుద్ధం తర్వాత పైలట్లకు శిక్షణ కేంద్రమైంది.
ప్రొపెల్లర్ నుండి జెట్ యుగానికి మార్పు చూపించింది.
1991 వరకు సేవ ముగిసింది. ఈ రోజు కార్పస్ క్రిస్టీలో చరిత్రగా నిలిచింది.
డెక్పై యుద్ధ విమానాలు, రాడార్ గదులు ఉన్నాయి. సముద్ర తీర మ్యూజియంలో వీరుల కథ వినిపిస్తుంది.